ఇప్పుడు నేను ఒక చిన్న ప్రశ్న వేస్తాను. మగపిల్లలు ఉన్నవారు అందరూ చేయెత్తండి. దేవునికి స్తోత్రం. అంటే రాణి అంటుంది, ఇప్పుడు ఆడపిల్లలేనండి మరి నాకు, అంటే నేను చెయ్యి ఎత్తడానికి పని చేయనా అండి? దేవునికి మహిమ కలుగునుగాక. మగపిల్లలు ఆడపిల్లలు ఎవరైనా దేవుడిచ్చిన సంతానం, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఈరోజు సబ్జెక్ట్లో ఒక తండ్రి కొడుకుతో చెబుతున్న మాటలు, ఒక తండ్రి కొడుకుకు చెప్పవలసిన సాక్ష్యం, ఒక తండ్రి కొడుకుకి చెబుతున్న ముగింపు మాటలు, ఒక తండ్రి కొడుకుతో పంచుకుంటున్న ఆఖరి మాటలు, ఒక తండ్రి తన కొడుకుతో దేవుణ్ణి గురించి చెబుతున్న మాటలే ఈరోజు మన వాక్యం. దేవునికి స్తోత్రం. ఆ రోజు ఆ తండ్రికి కొడుకు ఉన్నాడు గనక కొడుకుతో చెబుతున్నాడు. ఈరోజు స్త్రీలకి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా ప్రతి తల్లి తండ్రి కూడా తన బిడ్డలకు ఆఖరి సమయంలో చెప్పాల్సిన మాటలు, ముదిమి వచ్చినప్పుడు, బలము ఉడిగినప్పుడు, ముసలివారైన ఎప్పుడు తమ పిల్లలతో దేవుణ్ణి గూర్చి పంచుకోవలసినటువంటి మాటలే ఈరోజు మన వాక్యం. దేవాది దేవుడు ప్రతి మనిషి తన ద్వారా హెచ్చించబడాలని, తన ద్వారా దీవించబడాలని, తన ద్వారా బలపరచబడాలని కోరుకుంటాడు. అందుకే నిరాశతోనూ, నిస్పృహతోనూ, దుఃఖముతోనూ, ఒంటరితనముతోనూ, బలహీనతలతోనూ, అనారోగ్యములతోనూ, ఆదరణ లేకను ఉన్నటువంటి స్థితిలో ఉన్న మానవులను పిలిచి, దర్శించి, మాట్లాడి, బలపరిచి, తన శక్తి చేత, తన ప్రభావం చేత, తన కృప చేత వారిని అధికులుగాను, బలవంతులుగాను, యోగ్యులుగాను, ఘనులైనటువంటి వారిగాను ఏర్పరచటానికి ఇష్టపడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నా మనతో మాట్లాడుతున్నాడంటే కారణం దేవుడు మన బ్రతుకులు మార్చటానికి, మన పరిస్థితులను మార్చటానికి, మన ఆత్మీయ స్థితిని మార్చటానికి అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ లోకంలో ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి వ్యర్థముగా మాట్లాడవచ్చు, కానీ దేవుడు ఎవరితోనూ వ్యర్థంగా మాట్లాడేవాడు కాడు. దేవుడు వ్యర్థమైనటువంటి మాటలను పలికేటువంటి వాడు కాడు. ఇక్కడ ఒక మాట మనం మొదటగా చూద్దాము. ఆదికాండ గ్రంథం దగ్గరికి రండి. ఆదికాండ గ్రంథం దగ్గరికి రండి. ఆదికాండ గ్రంథము 48వ అధ్యాయము 3వ వచనాన్ని చూడండి. యోసేపును చూచి కనాను దేశమందలి ఊజులో సర్వశక్తిగల దేవుడు నాకు కనబడి నన్ను ఆశీర్వదించి, ఇదిగో నీకు సంతానాభివృద్ధి పొందించి నిన్ను విస్తరింపజేసి నీవు జనముల సమూహమగునట్లు చేసి నీ తరువాత నీ సంతానమునకు ఈ దేశమును నిత్య స్వాస్థ్యముగా ఇచ్చేదనని సెలవిచ్చెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా. పరిశుద్ధుడవైన దేవా, మహోన్నతుడవైన తండ్రి, నీకు స్తోత్రాలు. ఆనాడు యాకోబు యోసేపుతో చెబుతున్నటువంటి మాటలు ఈరోజు మా జీవితాల్లో మేము పొందుకోవలసినటువంటి మాటలు, మా బ్రతుకులలో మేము నేర్చుకోవలసినటువంటి మాటలు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. సర్వశక్తిమంతుడవైన దేవుడవు నీవు, వ్యర్థమైనటువంటి మాటను పలుకువాడవు కావు. మా ఆత్మకు అవసరమైన సంగతులను ఈ ఉదయకాలపు మొదటి ఆరాధన ద్వారా మాకు దయచేయమని మా ప్రభువా, సొమ్మిసిల్లి భీతిల్లి అలసిపోయిన ప్రజలతో మాట్లాడటానికి ఇష్టపడే దేవుడవు గనక నాయనా, నీవు మాతో మాట్లాడితే మేము బలపరచబడతాము గనక, దీవించబడతాము గనక, ఆశీర్వదించబడతాం గనక, నేర్చుకుంటాము గనక మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి, బలహీనులుగా వచ్చిన వారిని బలపరచండి, నిరాశ నిస్పృహలతో వచ్చిన వారిని ఆదరించండి, కృంగుదలతో వచ్చిన వారిని లేవనెత్తండి, నీ వాక్యం అనే అగ్ని జ్వాలల చేత చల్లారిపోయిన వారిని రగిలింప చేయండి. యేసు పరిశుద్ధ నామమున ఈ మాటలు అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యాకోబు జీవితం చాలా వరకు గడిచిపోయింది. ఎలా గడిచిపోయింది అంతవరకు అండి? చాలా వరకు గడిచిపోయింది. ఇక కాయిలాకు వచ్చేసాడు. ఎక్కడికి వచ్చేసాడు అంటండి? కాయిలా పడిపోయాడు. అంటే మంచం మీద పడిపోయేటువంటి స్థితికి వచ్చేసాడు. ఆ కాయిలా పడిపోయి ఉన్నాడని, ఇక మంచం మీద పడిన స్థితి కలిగి ఉన్నాడని, ఇక లేవలేని స్థితిలో ఉన్నాడని ఎవరో ఒకరు వచ్చి కబురు చెప్పారు యోసేపు గారికి. ఏమని చెప్పారంటే, నీ తండ్రి కాయిలా పడి ఉన్నాడు, లేవలేక ఉన్నాడు, బహుశా ఇది ఆఖరి సమయమేమో, బహుశా ఇది మరి ఎలాంటి సమయమో తెలియదు, కానీ అతడైతే కాయిలా పడినటువంటి వ్యక్తిగా ఉన్నాడు అని చెప్పారు. ఈ సమాచారాన్ని ఎప్పుడైతే యోసేపు గారు విన్నారో వెంటనే తనకున్న ఇద్దరు కుమారుల్ని వెంటబెట్టుకొని యాకోబు గారి దగ్గరికి వెళ్ళిపోయాడు. నా తండ్రి కాయిలా పడి ఉన్నాడని యాకోబు దగ్గరికి తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని యోసేపు వెళ్ళాడు. తన కుమారుడును అతని కుమారులను తన యొద్దకు వస్తున్నారన్న సమాచారం యాకోబు గారికి వినబడి లేచి బలం తెచ్చుకొని, ఏం తెచ్చుకున్నాడంటండి? బలము తెచ్చుకొని లేచి కూర్చొని వారి కోసం ఎదురు చూస్తా ఉన్నాడు. ఒక తండ్రి మరణావస్థలో ఉన్నాడు. ఒక కుమారుడు ఆఖరి సమయమని తండ్రిని దర్శించడానికి వచ్చాడు. కూడా తనకున్న ఇద్దరు కుమారుల్ని వెంటబెట్టుకొని వచ్చాడు. ఈ లోకపు తండ్రి అయితే ఆ పరిస్థితుల్లో ఏం చేస్తాడు? పలానా చోట తాకట్టు పెట్టాను, పలానా చోట విడిపించాను, పలానా చోట కొన్నాను, పలానా చోట అమ్మాను, పలానా చోట ఉంది, పలానా చోట ఇదే కదండి మొత్తం చెప్పేది ఆఖరి మాట. కానీ యాకోబు ఆ మరణకరమైనటువంటి ఆ దశలో యోసేపుతో పంచుకుంటున్న మాటలు ఏమిటంటే, సర్వశక్తి కలిగిన దేవుడు. ఈ మాటను బైబిల్లో కొంతమందే ఉపయోగించారండి. దేవుడు తన నోటలో నుంచి పలికిన మాట కొంతమంది మాత్రం, ఇంచుమించు బైబిల్లో 9 సార్లు మాత్రమే ఈ మాట రాయబడి ఉందని చెప్తారు. సర్వశక్తి కలిగిన దేవుడు లూజు దేశమందు నాకు కనబడి నన్ను ఆశీర్వదించి నాకు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ప్రకారమే మీరిట్లు ఆశీర్వదించబడి ఉన్నారు. ఆ వాగ్దానాన్ని బట్టే మీరిప్పుడు ఫలించి ఉన్నారు. ఆ వాగ్దానమును బట్టే మీరిప్పుడు విస్తరించి ఉన్నారు అని యోసేపుతో యాకోబు చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ మాట చదువుతున్నప్పుడు నాకు ఒక మాట జ్ఞాపకం వచ్చింది, ఏంటో తెలుసా? మనమందరము కూడా యాకోబు లాంటి స్థితికి తప్పకుండా వస్తాం. దేవుడు ఆశీర్వదిస్తే అంతటి ఆయుష్లోనికి తప్పకుండా వస్తాము. అయితే ఆ సమయంలో మన పిల్లలకు, మన మనవలకు ఈ మాట చెప్పుకునే భాగ్యం దొరికితే చాలు. సర్వశక్తిమంతుడైన దేవుడు నాకు కనబడ్డాడు, నాతో మాట్లాడాడు, నన్ను ఆశీర్వదించాడు, వాగ్దానం ఇచ్చాడు, నెరవేర్చాడు. నాలుగే నాలుగు మాటలు చెప్పాడండి కొడుకుతో మనవలతో. ఏం చెప్పాడండి? నాకు కనబడ్డాడు, నన్ను చూశాడు, నాతో మాట్లాడాడు, నాకు వాగ్దానం చేశాడు, నన్ను నెరవేర్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు యాకోబు జీవితంలో ఉన్నటువంటి అనుభవాలు మన జీవితంలో కూడా స్వతంత్రించుకోవాలంటే మనం ఏం చేయాలి? దేవునికి స్తోత్రం. యాకోబు అనగానే ఒక మోసగాడు గుర్తొస్తాడు మనకి. యాకోబు అనగానే ఒక రాత్రి గుర్తొస్తుంది మనకి. యాకోబు అనగానే దేవుడు ఇశ్రాయేలుగా చేశాడని గుర్తొస్తుంది. మనము గమనించాలి, ఏ వ్యక్తి జీవితాన్నైనా పై పైన మనం చూసినప్పుడు ఆ వ్యక్తిలో నుంచి మనం ఏమీ కూడా నేర్చుకోలేము. ఆ వ్యక్తి దేవుని చేత దీవించబడ్డాడని మాత్రమే తెలుసుకున్నప్పుడు ఆ వ్యక్తి గురించి పరిపూర్ణంగా మనం గ్రహించలేము, మన జీవితాల్లోనికి వాటిని అన్వయించుకోలేము. ఇదిగో సర్వశక్తిమంతుడు నాకు కనబడ్డాడు, సర్వశక్తిమంతుడు నాతో మాట్లాడాడు, సర్వశక్తిమంతుడు నాకు వాగ్దానం చేశాడు, సర్వశక్తిమంతుడు దానిని నెరవేర్చాడని నాలుగు మాటలు చెప్పటంలో యాకోబు జీవితం ఏమై ఉంది? దేవుడు ఎప్పుడు ఎక్కడ ఎలాగ యాకోబుకి కనబడ్డాడు? ఈ నాలుగు మాటలే చెప్తాను నేనేం చెప్పాడు? నాకు కనపడ్డాడని చెప్పాడు, నాతో మాట్లాడాడని చెప్పాడు, నాకు వాగ్దానం ఇచ్చాడని చెప్పాడు, దానిని నెరవేర్చాడని చెప్పాడు. అసలు యాకోబు లాంటి వ్యక్తికి దేవుడు కనబడతాడా? మీ ఉద్దేశం చెప్పండి. యాకోబు లాంటి వ్యక్తికి దేవుడు కనబడతాడా? చాలా మంది ఏమంటారంటే, వాడు పాపండి, వాడికి దేవుడు కనపడ్డండి, వాళ్ళు మోసగాళ్ళండి, వాళ్ళకి దేవుడు కనపడండి, వాళ్ళు అబద్ధికులండి, వాళ్ళకి దేవుడు కనపడడండి. నువ్వెవరు, నేనెవరు దేవుడు ఇంకొక వ్యక్తికి కనపడకుండా ఆపటానికి? మనమెవరం దేవుడు ఆ వ్యక్తికి కనపడే అర్హత ఉంది లేదని తేల్చి చెప్పటానికి?
దేవుడు ఎవరితోనైనా మాట్లాడగలడు, ఎలాంటి వ్యక్తితోనైనా మాట్లాడగలడు, ఎలాంటి వ్యక్తినైనా మార్చగలిగిన వాడు. దేవునికి స్తోత్రం. దేవుని గొప్పతనం ఏంటో తెలుసా? దేవుని ప్రభావం ఎంత శక్తివంతమైందో తెలుసా? దేవుడు మానవుణ్ణి ఒక్క రాత్రిలోనే మార్చగలిగిన వాడు. దేవుడు ఆశీర్వదిస్తే, దేవుడు ఆశపడితే, దేవుడు కోరుకుంటే ఏ వ్యక్తి జీవితాన్నైనా ఒక్క రాత్రిలోనే మార్చగలిగిన సమర్థుడు. అయితే మా జీవితాలు ఎందుకు మారటం లేదండి? మనం ఓడిపోతూ ఉన్నాము. ఏం చేస్తున్నామండి? మార్చగలిగిన దేవునికి మనల్ని మనం అప్పగించుకోవటంలో ఏమైపోతున్నాము? ఓడిపోతున్నాం. మనల్ని మనం అప్పగించుకోవటంలో ఓడిపోతున్నాం. మనల్ని మనం సమర్పించుకోవటంలో ఓడిపోతున్నాం. మనం వెంబడించడంలో కూడా ఓడిపోతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును. అసలు యాకోబు జీవితంలో దేవుని దర్శనం లేక దేవుని పిలుపు, దేవుడు ఎన్ని సందర్భాల్లో అతనికి ప్రత్యక్షమై మాట్లాడాడు, దేవుడు ఎన్ని సందర్భాల్లో యాకోబును దర్శించాడు అనే వాక్యాన్ని మనం చూస్తే ఇంచుమించు బైబిల్లో 9 సార్లు దేవుడు యాకోబును దర్శించినట్లుగా ఉంది. ఎన్నిసార్లు అంటే అండి? 9 సార్లు యాకోబును దేవుడు దర్శించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఒక మాట అంటాను, దేవుడు దర్శించిన మనుష్యుడు ధన్యుడు. హల్లెలూయా. దేవుడు దర్శించిన మనుష్యుడు ధన్యుడు. కానీ ఇప్పుడు ఆ దర్శనాన్ని గుర్తించలేకపోతున్నారు, ఆ పిలుపును గుర్తించలేకపోతున్నారు, ఆ పిలుపుకి స్పందించలేకపోతున్నారు, ఆ పిలుపును మర్చిపోతూ ఉన్నారు, ఆ పిలుపుకు పక్క త్రోవ పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటమ్మా, ఓకేనా? హల్లెలూయా. ఇక్కడ మనం చూసినప్పుడు మొట్టమొదటిసారిగా యాకోబు ఆదికాండము 28వ అధ్యాయం దగ్గరికి రండి. ఆదికాండము 28వ అధ్యాయం దగ్గరికి రండి. 15వ మాట చూడండి.
ఇదిగో నేను మీకు తోడైయుండి
ఇదిగో నేను మీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు నీ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను.
నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు నీ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా.
నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. బెయేర్షెబా అరణ్యంలో యాకోబు ఒంటరిగా మిగిలిపోయాడు. ఒంటరిగా మిగిలిపోయినటువంటి యాకోబును దేవుడు దర్శించాడు. దర్శించి అంటున్నాడు, ఇదిగో నేను నీతో చెప్పునది నెరవేర్చు వరకు నేను నిన్ను విడువను. నేను మరలా నిన్ను ఈ దేశానికి రప్పిస్తాను. ఈ దేశానికి రప్పించబోయే సమయానికి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఇక్కడ మొట్టమొదటిసారి యాకోబుతో దేవుడు మాట్లాడేసరికి యాకోబు పరిస్థితి ఎలాంటిది అంటే ఎవరూ లేనటువంటి పరిస్థితి. చీకటిలో, అరణ్యంలో పశువులు జంతువులే కనబడని స్థితిలో, తాను కూర్చున్న చోటునే తాను చూడలేనటువంటి స్థితిలో, తాను ప్రమాదంలో ఉన్నాడో లేక మేలుకరమైన స్థలంలో ఉన్నాడో గ్రహించలేని స్థితిలో దేవుడు యాకోబుతో మాట్లాడటం జరిగింది. యాకోబుతో దేవుడు మాట్లాడే సమయానికి ఒక్క మాటలో చెప్పుకోవాలంటే యాకోబు ఒంటరివాడు. యాకోబు ఎలాంటి వాడు అంటండి? ఒంటరి స్థితిలో ఉన్నాడు. చాలామంది అనుకుంటారు, దేవుడు మాతో మాట్లాడాలంటే పెద్ద గుంపులో ఉండాలేమో, దేవుడు మాతో మాట్లాడాలంటే చాలా వెలుగైన స్థలాల్లో ఉండాలేమో, దేవుడు మాతో మాట్లాడాలంటే మేము చాలా సంతోషంగా సమాధానంగా ఉండాలేమో అనుకుంటారు. కానీ దేవుడు ఏ స్థలములోనైనా, ఏ సమయంలోనైనా, ఏ స్థితిలోనైనా మాట్లాడటానికి ఇష్టపడేవాడు. చాలామంది భక్తుల అనుభవాల్లో ఒంటరిగా ఉన్న వారితోనే దేవుడు ఎక్కువగా మాట్లాడిన పరిస్థితులు మనం చూస్తాం. ఇక్కడ మనము గమనించేటప్పటికీ యాకోబు ఆ దేవుని మాటకు లోబడిపోయాడు. దేవునికి స్తోత్రం. స్వతహాగా మనం ఆలోచన చేస్తే యాకోబు స్వభావము లోబడేటువంటి స్వభావము కాదు. యాకోబు స్వభావము లోబడేటువంటి స్వభావం కాదు. తనకు కావలసిన దానిని పొందటం కోసం ఎవరినైనా మోసం చేసేటువంటి స్వభావం కలిగినటువంటి వాడు. తనకు కావలసిన దానిని పొందటం కోసం ఎవరినీ లెక్క చేయనటువంటి స్వభావం కలిగిన వాడు. ఎవరికి నష్టం కలిగించడానికైనా, ఎవరికి కష్టం కలిగించడానికైనా, ఎవరికి ఇబ్బంది కలిగించడానికైనా ఆలోచించని స్వభావం కలిగిన వాడు. అది అతని తల్లైనా, తండ్రైనా, అన్నైనా సరే తనకు కావలసింది తాను పొందటమే అతని స్వభావం. ఎవరికి నష్టం కష్టం ఏదైనా కలగనివ్వండి, ఎవరి కోసం ఆలోచించేటువంటి స్వభావము కాదు. అలాంటి స్వభావం కలిగినటువంటి యాకోబుకి దేవుడు ఒక నిచ్చెన చూపించాడు. అలాంటి స్వభావం కలిగినటువంటి యాకోబుతో దేవుడు మాట్లాడాడు. ఎవరికీ లోబడనటువంటి వాడు, ఎవరి మాటను విననటువంటి వాడు, ఎవరిని లక్ష్య పెట్టనటువంటి వాడు దేవుని మాటకు లోబడిపోయాడు. దేవునిని లక్ష్య పెట్టి తాను కూర్చున్న ఆ స్థలాన్ని బలిపీఠంగా మార్చాడు. తాను తలపెట్టుకున్నటువంటి ఆ రాయిని బలిపీఠంగా నిలబెట్టి, తనకు తోడు తెచ్చుకున్న ఆ నూనెను బలిపీఠం మీద ప్రోక్షించి అక్కడ దేవుణ్ణి ఆరాధించి దేవునిని మహిమపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
నువ్వు ఈ లోకంలో ఎక్కడ లోబడకపోయినా, నువ్వు ఈ లోకంలో ఎక్కడ లక్ష్య పెట్టకపోయినా, దేవుడు నిన్ను దర్శించు కాలానా, దేవుడు నీతో మాట్లాడు కాలానా, దేవుడు నీకు చూపించు కాలానా, నువ్వు దేవుని మాటకు లోబడితేనే ఆశీర్వదించబడతావు. నువ్వు దేవుని మాటకు విధేయత చూపిస్తేనే. తల్లి మాట వినకుండా వచ్చాడు, తండ్రి మాట వినకుండా వచ్చాడు, అన్న మాట వినకుండా వచ్చాడు. కానీ అక్కడ ఎవరి మాట వింటున్నాడండి? దేవుని మాట వింటున్నాడు. ఈరోజు ప్రియులారా, మీరు ఎవరి మాటనైనా లక్ష్య పెట్టచ్చు, దేవుని మాటను అలక్ష్య పెట్టకూడదు. అంటే తల్లిదండ్రుల మాటను వినకూడదని బైబిల్ చెప్పటం లేదు. అలాంటి వినని వ్యక్తే దేవుని మాటను వింటే, అలా లెక్క చేయని మోసగాడైనటువంటి వ్యక్తే దేవుని మాటను వింటే, మనం ఇంకా దేవుని మాటను వినవలసిన వారమై ఉన్నాం. వినటం మొదలుపెట్టాడు. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? నేను నీతో చెప్పినవన్నీ నెరవేర్చే వరకు నేను నిన్ను విడిచిపెట్టను, నీ సంతానాభివృద్ధి కలుగజేస్తాను, నిన్ను విస్తరింపచేస్తాను, నిన్ను ఫలింపచేస్తాను, మరలా ఈ దేశానికి నిన్ను ఒక గొప్ప వ్యక్తిగా తీసుకొస్తాను. ఇవన్నీ నెరవేర్చే వరకు నేను నిన్ను విడిచిపెట్టను. యాకోబు చెవులు ధన్యమైపోయినాయి. ఎందుకంటే అప్పటి వరకు యాకోబు జీవితంలో అలాంటి మాట ఎక్కడా వినబడలేదు. ఇదిగో నిన్ను చంపేస్తానన్న అన్నమాట వినపడి ఉండొచ్చు, నన్ను మోసగించాడు నా చిన్న కుమారుడు అన్న తండ్రి మాట వినపడి ఉండొచ్చు, ఇదిగో నీవు వెళ్ళి గొర్రెబొచ్చు కప్పుకుని వెళ్ళి మోసంతో నీ తండ్రి దగ్గర ఆశీర్వాదాన్ని తీసుకుని రా అన్న తల్లి మాట వినొచ్చు, ఇదిగో యాకోబు ఎక్కడున్నాడు వాడిని చంపేస్తానని వెతుకుతున్న అనేక మంది మాట కూడా వినపడి ఉండొచ్చు. ఇలాంటి యోగ్యకరమైన, దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన మాట యాకోబు చెవులను ఎప్పుడూ కూడా తాకలేదు. ఎప్పుడైతే యాకోబు చెవులు ఆ మాట విన్నాయో యాకోబు జీవితం మారిపోయింది. యాకోబు చెవులు ఎప్పుడైతే ఆశీర్వాద వచనాన్ని చేర్చుకున్నాయో యాకోబు దేవునికి లోబడిపోవాలని నిర్ణయం చేసుకున్నాడో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు నీ చెవులు ధన్యమైన చెవులే కదా. ఆ మాటలకు నువ్వెందుకు ఇంకా లోబడలేకపోతున్నావు? యాకోబు లాంటి మోసగాడిగా నేను లేనని చెప్పుకుంటున్నావే, యాకోబు లాంటి మోసగాడే దేవుని ఒక్క మాటకు లోబడిపోయి తన జీవితాన్ని దేవుని మార్గంలో నడిపించుకోవటం ప్రారంభిస్తే నువ్వు ఇంకా ఎంతకాలానికి ప్రారంభిస్తావు? నువ్వు ఇంకా ఎప్పుడు ప్రారంభిస్తావు? బెయేర్షెబా అరణ్యంలో యాకోబు జీవితం ప్రారంభమైంది. యాకోబు జీవితం బెయేర్షెబా అరణ్యం దగ్గర మార్చబడిందే. నీ జీవితం సిలువ దగ్గర మార్చబడుతుందని, నీ జీవితం యేసు దగ్గర మార్చబడుతుందని నువ్వెప్పుడు గ్రహిస్తావు?
ఆనాడు దేవుని మాటకు యాకోబు చెవులు ధన్యమైతే తన జీవితం మార్చుకున్నాడే. నీ చెవులు వింటున్న దేవుని మాటలు ఎందుకు నిన్ను కదిలించలేకపోతున్నాయి? నీలో ఎందుకు మార్పు తీసుకొని రాలేకపోతున్నాయి? నీ బ్రతుకును నూతనంగా ప్రారంభించడానికి ఎందుకు మార్గాన్ని ఏర్పరచుకోలేకపోతున్నాయి? దేవుడు తన అడుగులు, తన బ్రతుకులు మార్చుకున్న యాకోబు జీవితాన్ని ఆశీర్వదించటం ఆ రాత్రే మొదలుపెట్టాడు. అలాంటి రాత్రులు నీ జీవితంలో ఉన్నాయా? సమాధానం లేని రాత్రులు చూసావేమో, అనారోగ్యంతో ఉన్న రాత్రులు చూసావేమో, బలహీనతలతో ఉన్న రాత్రులు చూసావేమో, పాపంతో నిండిపోయిన రాత్రులు చూసావేమో, పోట్లాడుతున్న రాత్రులు చూసావేమో, గొడవలు పడుతున్న రాత్రులు చూసావేమో. ఇలాంటి రాత్రి నువ్వు చూడగలగాలి. ఇలాంటి రాత్రి అనుభవంలోకి, దేవుని మాట వినగలిగే అనుభవంలో ఉన్న రాత్రిని నువ్వు చూడగలగాలి. దేవుని స్వరాన్ని వినగలిగే అనుభవంలోకి నువ్వు రాగలగాలి. దేవుని మాటలు చెవికి చేరగలిగే అనుభవంలోకి, దేవుని దర్శనాన్ని చూడగలిగే అనుభవంలోనికి మనం రాగలిగినప్పుడు మనము కూడా ఒక మంచి సాక్ష్యాన్ని మన బిడ్డలతో పంచుకోగలుగుతాం. ఈ మొదటి మాట దైవ దర్శనం. ఆ యాకోబు జీవితంలో మొదటి మెట్టుకి మనం పెట్టుకునే పేరేమిటంటే దైవ దర్శనం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రెండవ మాట చూడండి, ఆదికాండ గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనం.
అప్పుడు యెహోవా పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము,
అప్పుడు యెహోవా నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడయ్యుందెనని యాకోబుతో చెప్పగా.
నేను నీకు తోడై
దేవునికి స్తోత్రం. ఎక్కడున్నాడు ఇప్పుడు యాకోబు? బెయేర్షెబా అరణ్యం దగ్గర నుంచి లాబాను దగ్గరికి వెళ్ళిపోయింది యాకోబు జీవితం. అక్కడ లాబానికి దేవుడు భార్యనిచ్చాడు, బిడ్డలనిచ్చాడు, గొర్రెలనిచ్చాడు, ఆస్తి ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. ఒక్క మాటలో చెప్పాలంటే భయంతో పిరికితనంతో పారిపోయినటువంటి ఒక వ్యక్తి జీవితం అన్ని విషయాల్లో సమృద్ధిగా, సమాధానంగా, సంతోషంగా ఉన్నప్పుడు ఉందండి లేదా? అన్ని విషయాల్లో సంతోషంగా, సమృద్ధిగా, సమాధానంగా భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, గొర్రెలు ఉన్నాయి, ఆస్తి ఉంది, అంతస్తుంది, ప్రేమించే మామగారు ఉన్నారు, తోడుగా ఉండే బావమరుదులు ఉన్నారు. వీళ్ళందరి మధ్యలో క్షేమంగా ఉన్నాడు అక్కడ యాకోబు గారు. మరలా సడన్ గా దేవుడు అతనికి ప్రత్యక్షమై అన్నాడు, యాకోబు, యాకోబు నువ్వు తిరిగి బయలుదేరు. ఏమన్నాడండి? తిరిగి బయలుదేరు, నువ్వు తిరిగి వెళ్ళు, నేను నీకు తోడై ఉంటాను అన్నాడు. గమనించాలి, అన్ని బాగున్న వ్యక్తిని అక్కడి నుంచి బయలుదేరి వచ్చేయమంటే ఎవరైనా బయలుదేరి వచ్చేస్తారా తమ్ముడా? అన్ని బాగున్నాయి అక్కడ, ఏ లోటు లేదు, తరిమేవారు లేరు, తిట్టేవారు లేరు, చంపేవారు లేరు, కొట్టేవారు లేరు, ఏమీ లేవు.
ఏమీ లేవు, ఆస్తి ఐశ్వర్యం అన్నీ ఉన్నాయి. కానీ దేవుడు వచ్చి ఏమంటున్నాడు? నువ్వు తిరిగి బయలుదేరు, నేను నీకు తోడై ఉంటాను. ఒకవేళ మనతోనే కనుక దేవుడు ఆ మాట చెప్తే, మీలాంటిది ఎందుకు కానీ నాలాంటి దాని గురించి చెప్తా, నేను అంటాను, నేను రాను ప్రభువా, నువ్వు నన్ను ఇక్కడే ఆశీర్వదించు. నేను మళ్ళీ వస్తే అక్కడ ఆ ఏశావు ఏం చేస్తాడో, నన్ను మళ్ళీ వస్తే అక్కడ నా పరిస్థితి ఎలా, ఆ ప్రజల మధ్యలో నుంచి ఒక ముద్ర వేయించుకుని నేను ఇక్కడికి వచ్చాను. ఆయన ఏ ముద్ర అది? మోసగాడు ముద్ర. ఒక మోసగాడు అనే ముద్ర వేయించుకుని వాళ్ళలో నుంచి బయటకు వచ్చాను. ఇక్కడేమో నన్ను ఆ యజమానుడిగా చూస్తున్నారు, గొప్పవానిగా చూస్తున్నారు, నీతిమంతుడుగా చూస్తున్నారు. మళ్ళీ ఆ ముద్ర వేయించుకున్న స్థలానికి నన్ను ఎందుకు వెళ్ళమంటున్నావు ప్రభువా? నువ్వు దేవుడు కదా, నువ్వైతే క్షమించేవాడవు కదా, నువ్వైతే నన్ను ప్రేమించేవాడవు కదా, నన్ను ఈ స్థలాల్లోనే ఉండేలాగా దీవించు నాయనా అని అడుగుతాను. అంతే కదండి, అలాగే అడుగుతారు ఏ మనుష్యుడైనా. అప్పటికి దాదాపు 20 సంవత్సరాలు అయిపోయింది బేతేలుని విడిచిపెట్టొచ్చి. ఎన్ని సంవత్సరాలు అయిపోయిందండి? దాదాపు 20 సంవత్సరాలు అయిపోయింది. 20 సంవత్సరాల తర్వాత మరలా నీకు ఉన్నవన్నీ పట్టుకుని తిరిగి బయలుదేరమంటే ఏ మనిషి లోబడతాడంటారు? ఏ మనిషి వింటాడంటారు? కానీ యాకోబు విన్నాడు. యాకోబు విన్నాడు. నేను ఒక మాట చెప్పేసి ముందుకు వస్తాను. ఎందుకు అసలు దేవుడు అక్కడి నుంచి వెలుపలకు వచ్చేయమన్నాడు యాకోబుని? అక్కడే ఆశీర్వదించొచ్చు ఆయన, అక్కడే ఒక సాక్షిగా నిలబెట్టొచ్చు ఆయన, అక్కడే కార్యాలు జరిగించొచ్చు ఆయన. ఎందుకు వచ్చేయమన్నాడంటే, లాబాను దగ్గర అన్నీ ఉన్నాయి కానీ దేవుడు లేడు. ఆ ప్రదేశంలో అన్నీ ఉన్నాయి, తినుటకు ఆహారం, తాగుటకు నీరు, సౌఖ్యంగా ఉండటానికి అన్నీ ఉన్నాయి. కానీ అక్కడ బలిపీఠము లేదు, దేవుని సన్నిధి లేదు. అందుకే ఆ స్థలం, ఆ ప్రాంతం, ఆ దేశం యాకోబుకి క్షేమం కాదని ఎరిగిన దేవుడు, నువ్వు తిరిగి వచ్చే, నేను నీకు తోడై ఉంటాను అని సెలవిచ్చాడు. ఈ మాటకు కూడా యాకోబు లోబడ్డాడు. ఈ మాటకు కూడా యాకోబు లోబడ్డాడు. నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే, తల్లి మాటలు లేదు, తండ్రి మాటలు లేదు, అన్న మాటలు లేదు, ఊరు వాళ్ళ మాటలు లేదు, దేవుడి దగ్గరకు వచ్చేసరికి యాకోబులో ఎంత భయం వచ్చింది, యాకోబులో ఎంత విధేయత వచ్చింది, యాకోబు ఎంత లోబడిపోవటం నేర్చుకున్నాడు అనిపించింది. దేవునికి స్తోత్రం కలుగును కాక. వెంటనే ఇంటికి వచ్చి అంటున్నాడు, మీరు బయలుదేరండి, మనకు సంబంధించిన వాటిని అన్నింటినీ బయలుదేరండి, బయలుదేరితీయండి, దేవుడు నాతో మాట్లాడాడు, ఇక్కడి నుంచి మనల్ని తిరిగి వచ్చేయమన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వున్న స్థితి చెడ్డదైతే, నువ్వున్న స్థితి దేవునికి వ్యతిరేకమైందైతే, నువ్వున్న స్థలం దేవుని సన్నిధి లేనిదైతే, నువ్వు బ్రతుకుతున్న బ్రతుకులో దేవుని ఉనికి తక్కువైతే, దేవుడు నిన్ను తిరిగి వచ్చేయమన్నప్పుడు నువ్వు ఆలోచించకుండా తిరిగి రావటం నేర్చుకోవాలి. నువ్వు ఆలోచించకుండా దేవుని మాట పట్టుకొని తిరిగి నువ్వు చెడ్డవాడిగా ముద్రించబడిన చోటైనా, చెడ్డదానిగా ముద్రించబడిన చోటైనా, అక్కడ నీ కష్టం ఉంటుందనుకున్నా, నష్టం ఉంటుందనుకున్నా, అవమానం ఉంటుందనుకున్నా, బాధ ఉంటుందనుకున్నా, దేవుడు నిన్ను గద్దిస్తే, నీతో మాట్లాడితే, నువ్వు తిరిగి వస్తే, ఏశావు మనసు మార్చిన దేవుడు నీ పరిస్థితి అంతా మార్చేస్తాడు.
యాకోబు ఎవరికి భయపడ్డాడు? ఏశావుకు భయపడ్డాడు. ఏశావు నన్నేం చేస్తాడో, నా భార్యలు ఏం చేస్తాడో, నా పిల్లల్ని ఏం చేస్తాడో అని భయపడుతూ వస్తే ఏశావుకి యాకోబు నమస్కారం చేస్తుంటే ఏశావు యాకోబుకు నమస్కారం చేస్తున్నాడు. కత్తితో వస్తాడని అనుకుంటే వచ్చి హత్తుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కత్తితో వస్తాడని అనుకున్నాడు యాకోబు, కానీ వచ్చి ఏం చేశాడంటే ఏశావు హత్తుకున్నాడు. నాకే చాలా ఉంది, నీకు నచ్చిన చోట నువ్వు బ్రతుకు, నాకు నచ్చిన చోట బ్రతుకుతాం, కానీ ఇద్దరం ఏకమై ఉందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం చూసినప్పుడు యాకోబుతో దేవుడు మాట్లాడాడు. మాట్లాడినప్పుడు యాకోబు ఏం చేశాడంటే నా మాట విన్నాడు. వినటం అంటే ఏంటి? దేవుడు మనల్ని ఇక్కడి నుంచి బయలుదేరమంటున్నాడు, అనుకూల సమయం చూసుకుని బయలుదేరదామని చెప్పటం వినటం కాదు. మీరు లేవండి వెళదాం అని చెప్పటం వినటం. మీరు లేవండి బయలుదేరండి వెళదామని చెప్పటమే వినడం. ఇప్పుడు మూడు రకాల వాళ్ళు ఉంటారు. విన్నటువంటి వారు ఉంటారు, విన్నట్టు నటించేవారు ఉంటారు, విన్నదాని ప్రకారం చేసేవారు ఉంటారు. ఈ మూడిట్లో నువ్వు నేను ఏ టైపు? నా మాట అర్థమైంది అనుకుంటున్నాను నేను. వింటారు, విని ఊరకుంటారు. రెండోది విన్నట్టు నటిస్తారు. మూడవది విన్నదాని ప్రకారము జీవిస్తారు. ఇప్పుడు యాకోబే టైపు? విన్నదాని ప్రకారం. నీ నోటితో నువ్వు మోసగాడని అనగలవా? ఏ మోసగాడేగా? ఎప్పుడోనండి, ఇప్పుడు కాదు. అది దేవుడు నీలో నాలో కోరుకునే మార్పు. అది దేవుడు మనలో ఆశించే మార్పు. అది మన ఆశీర్వాదానికి మొదటి బీజం, మన ఫలింపుకు విత్తనం, మన ఫలింపుకు దారి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ మాట యాకోబు దేవుని మాటను విన్నాడు. దేవునికి స్తోత్రం. మూడవ మాట కూడా చూడండి, ఆది కాండము 32వ అధ్యాయము 9వ మాట చూడండి.
అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము.
అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నా దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా.
నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా.
దేవునికి స్తోత్రం. 30వ వచనం చదువమ్మా. యాకోబు, నేను ముఖాముఖిగా దేవునిని చూచి తిని అయినను నా ప్రాణము దక్కెను.
నేను ముఖాముఖిగా అయినను నా ప్రాణం దక్కినని.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.